మరి శ్యామ్ నాయక్ గారు కూడా చాలా సార్లు చెప్పడం జరిగింది. కానీ ఇన్ని రోజుల తర్వాత మరి ఈరోజు వచ్చినాం, కానీ మీతో ఎక్కువ టైము కేటాయించలేకపోతున్నాం. ఇంత గొప్పగా ఒక ట్రైబల్ కమ్యూనిటీలో పుట్టి ఇంత ఆధ్యాత్మికతతోటి ఎన్ని లక్షల మంది భక్తులను ఆ కాలంలో మరి వారంతా గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి మరి పూలాజీ బాబా గారి, సద్గురు పూలాజీ బాబా గారి యొక్క గొప్పతనం, వారి సంతానం, వారి భక్తులందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. మరి వారు ఎక్కడో మహిమ ఉన్నదని, చెట్టు పుట్టలో ఏదో ఉందని, ఇంకేదో ఉందని మాయమాటలు చెప్పలేదు. మనిషిలో పరివర్తన కోసం మనిషి అనేటువంటి వాళ్ళు మంచి వాళ్ళు అయితే వాళ్ళే మహనీయులు, వాళ్ళే దేవుళ్ళు అనే విధంగా ఒక మనల్ని శుద్ధి చేసి మనలో ఉండేటువంటి చెడు మార్గంని తుడిపేసి మంచి మార్గంతో, సన్మార్గంలో, సక్రమమైన మార్గంలో నడిస్తే అంతా శాంతి ఉంటుంది, అంతా భక్తి ఉంటుంది, అందరూ బాగుంటారు. స్వార్థం అనేది నాది ఉంటే నీది నేను దోసుకుంటా, నిన్ను నేను ఇబ్బంది పెడతా. ఆ ఇబ్బంది అనేది లేకుండా ఒకరినొకరు గౌరవించుకుంటే ఏమి ఇబ్బంది ఉండదు అనేది వారు చెప్పినటువంటి సన్మార్గం. కాబట్టి చాలా గొప్పది. ఇలాంటి మరి గొప్ప ఆలోచన, ఆశయము, భక్తి బాహ్య ప్రపంచానికి ఇంకా తెలియజేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మరి ఏదైతే తపస్ ఎక్కడ రోడ్ అడిగిండ్రు, తొందరలోనే ఎలక్షన్లు, ఎందుకంటే కోడ్ ఉంది కాబట్టి నాదే బాధ్యత. నేను పొద్దున్న నుంచి కూడా మన ఆసిఫాబాద్లోనే తిరుగుతూ ఉన్నా. అటు సేవాలాల్ మరి దీక్ష భూమి కాడికి కూడా పోయినాం, ఇక్కడికి వచ్చినాం. అంతకుముందు మార్లవాయి పోయినాం, కుమరం భీం అక్కడికి వెళ్ళినాం, జంగుబాయికి వెళ్ళినాం. ఇవన్నీ కూడా ఆసిఫాబాద్లోనే చాలా దేశాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. వాటన్నింటిని కూడా గొప్పగా తీర్చిదిద్ది మరి బయటి ప్రపంచం అంతా కూడా ఇటువైపు వచ్చే విధంగా ఒక భక్తి, ఒక చరిత్ర, ఒక టూరిజం, భక్తి, ఒక చరిత్ర, ఒక హిస్టరీ. ఎందుకంటే పోరాట చరిత్ర కుమరం భీముడు ఒక ఎక్కడో పుట్టి ఇక్కడికి వచ్చి త్యాగం చేసింది మరి మార్లవాయి హైమండార్ఫ్. మరి భక్తి భావము అక్కడ గుళ్ళో దీపం పెట్టి దీపాన్ని మొక్కుతాము. మరి ఇక్కడ సేవాలాలు మరి బంజారాల ఆరాధ్య దైవంగా ఆయన కూడా మరి ఆధ్యాత్మికతతోటి ఈ తిండి తాగుడు అవన్నిటి కూడా దూరంగా, మరి ఇక్కడ మన పూలాజీ బాబా కూడా అలాంటి సన్మార్గంలో ఉన్నారు. కాబట్టి ఈ నిధులు కేటాయించడానికి నేను సిద్ధంగా ఉన్నా. అభివృద్ధి చేసి బయటి ప్రపంచం ఇటువైపు రావడానికి 100కు 100% కృషి చేస్తానని కూడా.